Welcome to my channel Noora kitchen. ఉల్లగడ్డలు చేపలు వేసి కూర చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్, రోటీ, దోశ, సంగట్లేకైనా బాగుంటుంది. వైట్ రైస్, కలర్ రైస్ లేకైనా బాగుంటుంది. ఈ కూర తయారీ విధానం చూద్దాం. చూడండి, లైట్గా కలర్ చేంజ్ అయ్యేలా వేయించుకోవాలి. శనగ్గింజలు, జీలకర్ర, మెంతులు, కొబ్బరి, తెల్లగడ్డ అల్లం ముక్కలు, చెక్క, లవంగ, యాలకులు, ఎర్రగడ్డలు. చూడండి, ఎర్రగడ్డ ప్యాయలు మిక్సీ జార్ తీసుకొని కొబ్బరి వేసుకోవాలి, శనగ్గింజలు వేసుకోవాలి, చెక్క, లవంగ, యాలకులు వేసుకోవాలి. ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టి అల్లం ముక్కలు, తెల్లగడ్డ, ఎర్రగడ్డలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక కొన్ని నీళ్ళు, నానబెట్టుకున్న చింతపండు వేసి మెత్తగా ఇలా మిక్సీ పట్టి ఓ బౌల్లో వేసుకోవాలి. అదే మిక్సీ జార్లో టమోటా ముక్కలు వేసి మెత్తగా ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పెనం పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక సాస్వలు, కొత్తిమీర, కరివేపాకు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డపాయలు వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యేలా వేయించుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఎర్ర ఉల్లగడ్డ ముక్కలను ఇలా వేసుకోవాలి. ఉల్లగడ్డ ముక్కలు కాస్త కలర్ చేంజ్ అయ్యేలా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగాలి. ధనియాల పొడి వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. కారపొడి వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. పసుపు పొడి పావు టీ స్పూన్ వేసుకోవాలి. మొత్తం బాగా ఇలా వేగాలి. ఇలా బాగా ఉల్లిగడ్డలు వేగాలి. చూడండి, చక్కగా వేగాయి. కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది వేగుతుంటే. ముందుగా మిక్సీ పట్టిన పేస్ట్ వేసుకోవాలి. పచ్చి వాసన పోయేట్టుగా బాగా వేయించుకోవాలి.
ఇప్పుడు టమోటా పేస్ట్ వేసుకొని బాగా వేయించుకోవాలి. పచ్చి వాసన పోయేట్టుగా బాగా వేగాలి. రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. ఇలా వేయించుకోవాలి. చూడండి, చక్కగా వేగింది, మంచి స్మెల్ వస్తుంది. చూడండి, ఇలా వేగిన తర్వాత కూరకు సరిపడా ఎసురు వేసుకోవాలి. చూడండి, ఎసురు కాస్త చిక్కబడుతుంది ఉడికాక. ఇలా ఉడికించుకోవాలి. చక్కగా ఉడికింది చూడండి. చూడండి, ఎసురు కూడా కాస్త చిక్కబడింది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్, షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. శుభ్రంగా కడిగిన చేప ముక్కలు వేసుకోవాలి. ఇలా చేప ముక్కలు వేస్తున్నాను చూడండి. చేప ముక్కలు వేసేసి మంట ఆఫ్ చేసేయాలి. ఈ కూర వేడికే చేప ముక్కలు ఉడికిపోతాయి. ఇలా కలిపుకోవాలి. చూడండి, ఆఫ్ చేసేయాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒక పారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. చక్కగా రెడీ అయిపోయింది చూడండి. ఉల్లగడ్డలు చేపలు కూర ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ రోటీ లేకైనా సంగటి దోశ లేకైనా చాలా బాగుంటుంది కూర. మంచి స్మెల్ వస్తుంది. Thank you for watching video.